హలో ఆల్, నన్ను నిద్రలో లేపడిగిన నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అంటే బిర్యానీ అనే చెప్తాను. బిర్యానీ అంటే ఎవరైనా బయటికి తీసుకెళ్తాను లేకపోతే ఆర్డర్ చేస్తాను అంటారు, కానీ మా ఆయన మాత్రం బంగారం లాగా నాకు చేసి పెడతాడు. ఇంకేం కావాలి చెప్పండి, ఇంట్లో మాస్టర్ షెఫ్ ఉంటే ఇంకా మనకు పండగే కదా. ఆయనకి వండడం ఎంత ఇష్టమో నాకు తినడం అంత ఇష్టం. So it's a perfect match made in heaven. What you say guys? రోజు నైట్ నేను చాలా క్రేవ్ అయ్యాను బిర్యానీ కోసం. మా ఆయన వస్తూ వస్తూనే చికెన్ తీసుకొచ్చి నా కోసం యమ్మీ బిర్యానీ తయారు చేశారు. ఈ బిర్యానీ ప్రాసెస్ అయ్యేటప్పటికి మొత్తం నేను వెయిట్ చేయడంతో పాటు చిన్న చిన్న క్లీనింగ్ పనులు, ఆనియన్స్ కట్ చేయడాలు, మా ఆయనకు అలా హెల్ప్ చేస్తూ ఉంటాను. బిర్యానీ అయిపోయింది అని చెప్పి ఆ లాస్ట్ కుక్కర్ విజిల్ వస్తే it's heaven. Whistle వచ్చే లోపల సైడ్ లో రైతా అయితే కంప్లీట్ చేసుకున్నాం. బిర్యానీ అయిపోగానే దాని స్మెల్ కి oh my god, I couldn't control my hunger. అయిపోయిన వెంటనే ప్లేట్ లో పెట్టుకొని ఎంత వేడిగా ఉన్నా చూసారా, ఫుల్ గా తినేస్తూ ఉన్నాను. మీలో ఎంతమంది బిర్యానీ లవర్స్ ఉన్నారు? Do let me know.